Hello friends, welcome back to our channel SSR collection Guntur అండి. సో ఈరోజు అయితే మనకి శారీస్ అయితే న్యూ స్టాక్ అయితే వచ్చేసిందండి. సో దసరా ఫెస్టివల్కి అయితే సో కలెక్షన్ అయితే చాలా బాగుందండి. సో చూసిన వెంటనే అయితే బుక్ చేసుకోనండి. సో మంచి మంచి రీజనబుల్ ప్రైజెస్లో క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది, డిజైన్స్ కూడా చాలా బాగుంటుందండి. సో మనకి ఇలాగా క్యాట్లాగ్ కలెక్షన్ ఉంది. సో ఇలాగ మనకి బాక్స్ ఐటము, తర్వాత బ్యాగ్ ఐటమ్ కూడా ఉందండి. సో ఇలాగా వచ్చేసి మనకి పేస్టల్ కలర్స్లో కూడా ఉన్నాయండి, స్వప్న బాలాజీ బ్రాండెడ్లో. సో ఇంకా కలెక్షన్ ఏంటనేది అయితే నేను చూపిస్తాను. ఇది వచ్చేసి మనకి జైవీర్ బ్రాండెడ్లో అయితే వస్తుందండి. సో glowGeorgette అని. సో ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంటుంది. సో నెక్స్ట్ వన్ వచ్చేసి మనకి ఇలాగా పట్టు ఫ్యాబ్రిక్లో అయితే ఉంటుంది. ఫ్యాబ్రిక్ అయితే చాలా స్మూత్గా ఉంటుందండి. సో ఇదంతా కూడా మనకి వీవింగ్లో వచ్చింది. సో ఇందులో కూడా కలర్స్ అయితే చూడబోతున్నామండి. సో నెక్స్ట్ వన్ వచ్చేసి మనకి ఇది. సో ఇది కూడా మనకి క్వాలిటీ అయితే చాలా స్మూత్గా ఉంటుంది. ఇలాగా బోర్డర్ శారీస్ అండి. ఇవన్నీ కూడా మనకి జెరీ అండి. సో వీవింగ్లో వచ్చింది. సో పోయేదైతే ఏముండదు. సో ఇవన్నీ కూడా మనకి బ్రాండెడ్ ఐటమ్ అండి. సో నెక్స్ట్ వన్ వచ్చేసి ఇక్కడ మనకి స్మాల్ బోర్డర్ అండి. ఇది కూడా మనకి జెరీ వీవింగ్తో వచ్చింది. సో చాలా అంటే చాలా బాగుండబోతుంది. ఇందులో అన్ని కూడా మనకి కలర్స్ అయితే ఉన్నాయండి. సో నెక్స్ట్ వన్ వచ్చేసి కాజు కట్లీ అని. సో చాలా బాగుంటుంది, జీసీజీ బ్రాండెడ్లో ప్యూర్ జార్జెట్ అండి. సో ఇంకా నెక్స్ట్ వన్ వచ్చేసి మనకి ఇలాగా daily wear saris pure georgette అండి. 630 కట్టింగ్ అయితే పక్కా ఉంటుంది. అవి కూడా మీకు మంచి రీజనబుల్ ప్రైజెస్లో అయితే ఉండబోతున్నాయి. నెక్స్ట్ వన్ వచ్చేసి ఇది స్వప్న బాలాజీ బ్రాండెడ్లో అండి. సో ఇవి కూడా మనకి కలెక్షన్ అయితే చాలా బాగుంటుందండి. సో ఈరోజు కలెక్షన్ అయితే ఎవరు కూడా మిస్ అవ్వద్దండి. వీడియోని అయితే ఎవరు స్కిప్ చేయకుండా అయితే చూడండి ఫ్రెండ్స్. సో ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. ఫస్ట్ కలెక్షన్ వచ్చేసి ఇవి ప్యూర్ జార్జెట్ అండి. సో చాలా అంటే చాలా బాగుంటుందండి. సో డైలీ వేర్ పర్పస్గా కానీ ఆఫీస్ వేర్గా కానీ చాలా బాగుంటుంది. సో 630 కట్టింగ్ అయితే ఉంటుందండి. ఇవన్నీ కూడా మనకి బ్రాండెడ్ ఐటము, ప్యూర్ జార్జెట్ అండి. సో బ్లౌజ్ విత్ పళ్ళు కూడా ఉంటుందండి. సో క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది. ప్రైస్ కూడా మంచి రీజనబుల్ ప్రైజెస్లో అయితే ఉంటుందండి. సో ఫస్ట్ వన్ వచ్చేసి మనకి ఇది నేవీ బ్లూ కలర్ అండి. సో కలర్స్ కానీ డిజైన్స్ కానీ అన్నీ కూడా చాలా బాగుంటాయి, చాలా డిఫరెన్స్గా అయితే ఉంటాయండి. సో ఇందులో కలర్స్ ఉన్నాయి. సో అవి కూడా నేను చూపిస్తూ ఉంటానండి. సో చూసిన వెంటనే అయితే బుక్ చేసుకోండి. కలర్స్ అయితే చూపిస్తానండి. ఫస్ట్ వన్ వచ్చేసి మనకి నేవీ బ్లూ కలర్ అండి. సో చాలా బాగుంటాయి కలర్స్ మాత్రం, ఎవరు కూడా మిస్ అవ్వద్దు. ప్రైస్ కూడా మంచి రీజనబుల్ ప్రైస్లో అయితే ఉంటుందండి. సో కాస్ట్ వచ్చేసి మీకు ఓన్లీ 270 రూపీస్ మాత్రమే అండి. సో ఎవరు కూడా మిస్ అవ్వద్దు. నెక్స్ట్ వన్ వచ్చేసి మనకి ఇది బ్రిక్ కలర్ అండి. సో చాలా బాగున్నాయి కలర్స్ మాత్రం. సో నెక్స్ట్ వన్ వచ్చేసి మనకి రెడ్ కలరు. సో డిజైన్స్ కూడా చాలా డిఫరెంట్గా అయితే ఉన్నాయండి. సో ఎవరికి ఎన్ని పీసెస్ కావాలంటే అన్ని పీసెస్ అయితే హ్యాపీగా బై చేసుకోవచ్చు. నెక్స్ట్ వన్ వచ్చేసి మనకి ఇది bottle green colour. Next one వచ్చేసి మనకి ఇది ఆరెంజ్ కలర్ అండి. సో డిజైన్స్ కూడా చాలా డిఫరెంట్గా ఉన్నాయి. నెక్స్ట్ వన్ వచ్చేసి మనకి ఇది గ్రీన్ కలర్ అండి. సో ఎవరికి ఎన్ని పీసెస్ కావాలంటే అన్ని పీసెస్ అయితే హ్యాపీగా బై చేసుకోవచ్చు. నెక్స్ట్ వన్ వచ్చేసి మనకి ఇది పింక్ కలర్ అండి. సో ఓన్లీ 270 రూపీస్ మాత్రమే అండి. సో హోల్సేల్ వాళ్ళు అయితే మంచి ప్రాఫిట్ పొందొచ్చు అండి. సో కలెక్షన్ అయితే అంతా బాగుందండి, pure georgette. So next one వచ్చేసి మనకి ఇది ఎల్లో కలరు.
సో నెక్స్ట్ వన్ వచ్చేసి మనకి ఇది కాఫీ కలర్ అండి. ఎవరికి ఎన్ని పీసెస్ కావాలంటే అన్ని పీసెస్ అయితే హ్యాపీగా బై చేసుకోవచ్చు. కాస్ట్ వచ్చేసి ఓన్లీ 270 రూపీస్ మాత్రమే అండి. సో మన ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ అయితే చేయండి ఫ్రెండ్స్. నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి ఇది జైవీర్ బ్రాండెడ్లో అయితే ఉంటుందండి. సో కలెక్షన్ అయితే చాలా బాగుంటుంది. glowGeorgette అండి. సో ఫ్యాబ్రిక్ అయితే చాలా స్మూత్గా ఉంటుంది, ఎవరు కూడా మిస్ అవ్వద్దండి. కాస్ట్ కూడా మంచి రీజనబుల్ ప్రైజెస్లో అయితే ఉంటుంది. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను కాస్ట్ అయితే చెప్తానండి. కాస్ట్ వచ్చేసి ఓన్లీ 310 రూపీస్ మాత్రమే అండి. మంచి రీజనబుల్ ప్రైస్ అండి. సో బాక్స్ ఐటము అది మాకు కూడా మనం ఇస్తున్న ప్రైస్ ఓన్లీ 310 రూపీస్ మాత్రమే అండి. సో ఇలాంటి కాస్ట్ అనేది ఇంపాసిబుల్ అండి. సో ఇవి వచ్చేసి మీకు glowGeorgette అండి. సో చాలా స్మూత్గా ఉంటుందండి. సో ఎవరు కూడా మిస్ అవ్వద్దు, ఇమిటేషన్స్ కాదండి. సో ఇవన్నీ కూడా మనకి original glory georgette. So first of all నేను కలర్స్ అయితే చూపిస్తానండి. ఫస్ట్ వన్ వచ్చేసి మనకి ఇది green colour, violet colour. So next one వచ్చేసి మనకి ఇది సో కలర్ అయితే చాలా అంటే చాలా బాగున్నాయండి, గ్రే కలర్ అండి. సో నెక్స్ట్ వన్ వచ్చేసి మనకి ఇది black colour, so chocolate colour. Next one వచ్చేసి మనకి ఇది ఇటుకురాయి కలర్ అండి. నెక్స్ట్ వన్ వచ్చేసి ఆనియన్ పింక్ కలరు, కనకాంబరం కలర్ అండి. సో కలర్స్ అన్నీ కూడా చాలా అంటే చాలా బాగున్నాయండి. కాస్ట్ కూడా మంచి రీజనబుల్ ప్రైస్ అండి. సో ఎవరు కూడా మిస్ అవ్వద్దు. సో చూసిన వెంటనే అయితే బుక్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే మన ఛానల్ని కొత్తగా చూసేవాళ్ళైతే సబ్స్క్రైబ్ అయితే చేయండి ఫ్రెండ్స్. మన నెక్స్ట్ డిజైన్ వచ్చేసి ఇది జీసీజీ శారీస్ అండి. కాజు కట్లీ బ్రాండెడ్లో అయితే వస్తుంది. ప్యూర్ జార్జెట్ అండి. సో ఇలాగ మనకి సెట్కి వచ్చేసి 4 కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయండి. సో యాక్చువల్గా ఈరోజు వీడియో పెట్టడం అనేది అయితే ఇంపాసిబుల్ అండి. సో ఎందుకంటే మేము మార్నింగ్ నుంచి అయితే ఫుల్ బిజీగా అయితే ఉన్నామండి. సో దసరా ఫెస్టివల్కి అయితే స్టాక్ అయితే వచ్చేసిందండి. సో చాలా బిజీగా ఉండటం వల్ల మీకైతే వీడియో అయితే నేను లేట్గా ఇస్తున్నాను. సో చూసిన వెంటనే అయితే బుక్ చేసుకోనండి. సో స్టాక్ అయితే చాలా అంటే చాలా బాగుందండి. సో డిజైన్స్ కానీ కాస్ట్ అయితే మంచి రీజనబుల్ ప్రైస్లో అయితే ఉన్నాయండి. సో హోల్సేల్ వాళ్ళు అయితే ఎవరు కూడా మిస్ అవ్వద్దు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇందులో కలర్స్ అయితే చూపిస్తానండి. సో ఫస్ట్ వన్ వచ్చేసి మనకి ఇది కనకాంబరం కలరు. నెక్స్ట్ వన్ వచ్చేసి మనకి గ్రే కలర్ అండి. So green colour. Next one వచ్చేసి మనకి ఇది వైన్ కలరు. సో టోటల్గా 4 కలర్స్ అయితే బాగున్నాయండి. సో చాలా అంటే చాలా బాగున్నాయి, ఎవరు కూడా మిస్ అవ్వద్దు. పళ్ళుకి వచ్చేసి మనకి ఇలాగా టాజిల్స్ కూడా ప్రొవైడ్ చేశారండి. విత్ బ్లౌజ్ అయితే ఉంటుందండి మనకి. సో కాస్ట్ వచ్చేసి మీకు ఓన్లీ 400 రూపీస్ మాత్రమే అండి. సో ఇలాంటి ప్రైజెస్ అయితే ఇంపాసిబుల్ అండి. సో చూసిన వెంటనే అయితే బుక్ చేసుకోనండి. సో ఫ్యాబ్రిక్ అయితే చాలా అంటే చాలా స్మూత్గా ఉంటుంది. సో చాలా బాగుంటుందండి. ప్యూర్ జార్జెట్ అయితే వస్తుంది. సో చూసిన వెంటనే అయితే బుక్ చేసుకోండి ఫ్రెండ్స్. మన నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి ఇది స్వప్న బాలాజీ బ్రాండెడ్లో అండి. సో క్వాలిటీ వచ్చేసి మీకు చాలా అంటే చాలా స్మూత్గా ఉంటుందండి. సో ఇవన్నీ కూడా మనకి బ్రాండెడ్ ఐటము, బాక్స్ ఐటమ్ అండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే ఇందులో నేను కలర్స్ అయితే చూపిస్తానండి స్వప్న బాలాజీ బ్రాండెడ్లో. సో ఫస్ట్ వన్ వచ్చేసి మనకి ఇది కనకాంబరం కలర్ అండి. నెక్స్ట్ వన్ వచ్చేసి పిస్తా గ్రీన్ కలరు. నెక్స్ట్ వన్ వచ్చేసి మనకి ఇది వచ్చేసి సిమెంట్ కలర్ అయితే ఇచ్చేసారండి. సో పిస్తా గ్రీన్లో అయితే 2 పీసెస్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. నెక్స్ట్ వన్ వచ్చేసి మనకి ఇది హార్లిక్స్ కలర్ అయితే ఇచ్చేసారండి. నెక్స్ట్ వన్ వచ్చేసి మనకి గ్రీన్ కలర్. సో గ్రీన్లో కూడా 2 పీసెస్ అయితే అవైలబుల్గా ఉన్నాయండి. సో క్వాలిటీ అయితే చాలా స్మూత్గా ఉంటుందండి. సో ఒకసారి ఫ్యాబ్రిక్ చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగుందో. సో చాలా స్మూత్గా ఉంది. సో ఇదంతా కూడా మనకి గ్లిటర్ వీవింగ్లో వచ్చింది అండి. సో పోయేదైతే ఉండదు. సో చాలా స్మూత్గా అయితే ఉంటుంది. సో శారీకి లాగా మనకి బోర్డర్ కూడా ఇచ్చేసారండి. సో ఒకసారి నేను క్యాట్లాగ్ కూడా చూపిస్తాను.
సో ఇది వచ్చేసి మనకి క్యాట్లాగ్ అండి. సో ఇవన్నీ కూడా మనకి పేస్టల్ కలర్స్ అయితే ఇచ్చేసారండి. ఎవరు కూడా మిస్ అవ్వద్దు. కాస్ట్ కూడా మంచి రీజనబుల్ ప్రైస్ అండి. కాస్ట్ వచ్చేసి ఓన్లీ 370 రూపీస్ మాత్రమే అండి. సో ఇలాంటి ప్రైజెస్ అయితే ఇంపాసిబుల్ అండి, కానీ మనమైతే ఇస్తున్నాం దసరా ఫెస్టివల్కి న్యూ స్టాకు మంచి ఆఫర్ ప్రైస్ అండి. ఎవరు కూడా మిస్ అవ్వద్దు. ఓన్లీ 370 రూపీస్ మాత్రమే. సో చూసిన వెంటనే అయితే బుక్ చేసుకోండి ఫ్రెండ్స్. సో మన నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి ఇది కూడా మనకి స్వప్న బాలాజీ బ్రాండెడ్లోనే వస్తుందండి. Lily 2 saris. So fabric వచ్చేసి మీకు చాలా స్మూత్గా ఉంటుంది. ప్యూర్ జార్జెట్ అయితే ఉంటుందండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇందులో కలర్స్ అయితే చూపిస్తానండి. సో ఫస్ట్ వన్ వచ్చేసి మనకి ఇది నెమలి పింఛం బ్లూ కలరు. నెక్స్ట్ వన్ వచ్చేసి మనకి ఇది బ్లాక్ కలర్ అండి. నెక్స్ట్ వన్ వచ్చేసి మనకి పింక్ కలరు. సో ఇది వచ్చేసి మనకి పెసర గ్రీన్ కలర్ అండి. సో నెక్స్ట్ వన్ వచ్చేసి మనకి ఇది గ్రీన్ కలరు, ఎమరాల గ్రీన్. నెక్స్ట్ వన్ వచ్చేసి మనకి ఇది wine colour. So navy blue colour, bottle green colour అండి. సో టోటల్గా మీకు సెట్కి వచ్చేసి 8 కలర్స్ అయితే ఉంటుందండి. సో ఇవి వచ్చేసి మీకు క్యాట్లాగ్ శారీస్ అండి. సో ఒకసారి నేను క్యాట్లాగ్ పిక్ కూడా చూపిస్తాను. సో చాలా బాగుంటుందండి కలెక్షన్ మాత్రం, ఎవరు కూడా మిస్ అవ్వద్దు. సో చూసిన వెంటనే అయితే బుక్ చేసుకోండి. సో ఒకసారి అయితే క్యాట్లాగ్ పిక్ అయితే చూసేద్దాం. సో చాలా అంటే చాలా బాగున్నాయండి. సో కలర్స్ చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగుందో. సో డిజైన్ కూడా చాలా బాగుందండి. సో కాస్ట్ కూడా మంచి రీజనబుల్ ప్రైస్లో అయితే ఉంటుంది. సో ఒకసారి ఫ్యాబ్రిక్ అయితే చూద్దాం. సో ఇది వచ్చేసి చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగుందో. సో చాలా స్మూత్గా అయితే ఉందండి. గ్లిటర్ అనేది మీకు పోయేదైతే కాదండి. సో చాలా బాగుంటుంది. సో చాలా స్మూత్గా కూడా ఉంటుందండి. సో చూసిన వెంటనే అయితే బుక్ చేసుకోండి. కాస్ట్ వచ్చేసి మీకు ఓన్లీ 400 రూపీస్ మాత్రమే అండి. మంచి రీజనబుల్ ప్రైజెస్ అండి. సో చూసిన వెంటనే అయితే బుక్ చేసుకోండి ఫ్రెండ్స్. నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి ఇది బాలాజీ బ్రాండెడ్లో అండి. సో చాలా బాగుంటుంది, ఎవరు కూడా మిస్ అవ్వద్దండి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇందులో కలర్స్ చూపిస్తానండి. ఫస్ట్ వన్ వచ్చేసి మనకి ఇది green colour. So next one వచ్చేసి మనకి ఇది వైన్ కలర్ అండి. So navy blue colour. So నెమలి పింఛం బ్లూ కలర్ అండి, dark violet colour. So next one వచ్చేసి bottle green colour. So black colour. So pink colour అండి. సో టోటల్గా వచ్చేసి మీకు 8 కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయండి. ఫ్యాబ్రిక్ అయితే చాలా స్మూత్గా ఉంటుంది. సో బార్డర్ వచ్చేసి మనకి ఇలాగా జెరీ వీవింగ్తో అయితే ఇచ్చేసారండి. సో చాలా బాగుందండి, పట్టు శారీస్ లాగా అయితే ఉంటుంది మీకు. సో స్వప్న బాలాజీ బ్రాండెడ్లో అండి. సో కాస్ట్ కూడా మంచి రీజనబుల్ ప్రైస్ అండి, ఎవరు కూడా మిస్ అవ్వద్దు. సో చూసిన వెంటనే అయితే బుక్ చేసుకోండి. కాస్ట్ వచ్చేసి మీకు ఓన్లీ 550 రూపీస్ మాత్రమే అండి. సో ఒకసారి నేను క్యాట్లాగ్ కూడా చూపిస్తానండి. సో కలర్స్ అయితే చాలా బాగున్నాయండి, ఎవరు కూడా మిస్ అవ్వద్దు. ఓన్లీ 550 రూపీస్ మాత్రమే అండి. సో క్యాట్లాగ్ అయితే చూద్దామండి. సో కలర్స్ చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగున్నాయో. సో డిజైన్స్ కూడా చాలా అంటే చాలా బాగున్నాయండి. సో ఎవరు కూడా మిస్ అవ్వద్దు. సో చూసిన వెంటనే అయితే బుక్ చేసుకోండి. సో మన నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి ఇది ఆషా బ్రాండెడ్లో అయితే ఉంటుందండి. సో క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది. సో ఇలాగ మనకి స్మాల్ బార్డర్ అయితే ఇచ్చేసారండి. ఇది కూడా మనకి జెరీ అండి. సో చాలా అంటే చాలా బాగుంటుంది. సో చాలా స్మూత్గా ఉంటుందండి. సో ఆషా బ్రాండెడ్లో. సో కలర్స్ చూద్దామండి. ఫస్ట్ వన్ వచ్చేసి మనకి ఇది యాష్ కలరు. నెక్స్ట్ వన్ వచ్చేసి ఆనియన్ పింక్ కలర్ అండి. ఎలిఫెంటా గ్రే కలరు, నెమలి పింఛం బ్లూ కలరు. నెక్స్ట్ వన్ వచ్చేసి మనకి మెంతి కలర్ అండి. సో ఇది వచ్చేసి మనకి కోటా కలర్ అండి. సో టోటల్గా మీకు 6 కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. సో ఒకసారి క్యాటలాగ్ కూడా చూద్దామండి. సో చాలా బాగున్నాయి కలర్స్ మాత్రం. కాస్ట్ కూడా మంచి రీజనబుల్ ప్రైస్లో అయితే ఉంటుందండి. సో ఒకసారి క్యాటలాగ్ అయితే చూపిస్తానండి. సో చాలా అంటే చాలా బాగుందండి, ఎవరు కూడా మిస్ అవ్వద్దు. సో కాస్ట్ వచ్చేసి మీకు ఓన్లీ 550 రూపీస్ మాత్రమే అండి. సో చూసిన వెంటనే అయితే బుక్ చేసుకోండి ఫ్రెండ్స్. మన నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి ఇది సిల్కోనా బ్రాండెడ్ అండి. సో చాలా బాగుంటుంది కలెక్షన్ మాత్రం. సో కస్టర్డ్ సిల్క్ అండి. సో చాలా స్మూత్గా ఉంటుంది. సో బోర్డర్ చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగుందో. సో చాలా స్మూత్గా ఉంది. సో చాలా అంటే చాలా స్మూత్గా ఉందండి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇందులో కలర్స్ అయితే చూపిస్తానండి. కలర్ కాంబినేషన్స్ కూడా చాలా బాగున్నాయి. So pink and emerald green కలర్తో అయితే ఇచ్చేసారండి. నెక్స్ట్ వన్ వచ్చేసి yellow and pink colour combination. Next one వచ్చేసి మనకి grape and green colour combination. Next one వచ్చేసి violet and yellow colour combination, green and navy blue colour combination. Next one వచ్చేసి మనకి ఇది blue and yellow colour combination అండి. సో కలర్ కాంబినేషన్స్ అయితే చాలా బాగున్నాయండి. సో ఫ్యాబ్రిక్ కూడా చాలా అంటే చాలా స్మూత్గా ఉంది, ఎవరు కూడా మిస్ అవ్వద్దండి. సో కాస్ట్ వచ్చేసి మీకు ఓన్లీ 700 రూపీస్ మాత్రమే అండి. సో మంచి రీజనబుల్ ప్రైస్ అండి, ఎవరు కూడా మిస్ అవ్వద్దు. సో చూసిన వెంటనే అయితే బుక్ చేసుకోండి ఫ్రెండ్స్. సో మన నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి ఇది సంగం సిల్క్ అండి. సో చాలా బాగుంటుంది ఫ్యాబ్రిక్ మాత్రం. సో ఎవరు కూడా మిస్ అవ్వద్దండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇందులో కలర్స్ అయితే చూపిస్తానండి. సో ఫస్ట్ వన్ వచ్చేసి violet colour, pink colour. So next one వచ్చేసి మనకి ఇది బ్లూ కలర్ అండి, మెంతి కలరు. సో టోటల్గా మీకు 4 కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయండి సంగం సిల్క్. సో ఇది మొత్తం కూడా మనకి జెరీ అండి వీవింగ్లో వచ్చింది. సో బోర్డర్ కూడా చాలా అంటే చాలా బాగుందండి. కాస్ట్ వచ్చేసి మీకు ఓన్లీ 700 రూపీస్ మాత్రమే అండి. మంచి రీజనబుల్ ప్రైజెస్ అండి, ఎవరు కూడా మిస్ అవ్వద్దు. సో చూసిన వెంటనే అయితే బుక్ చేసుకోండి. సో ఈరోజు కలెక్షన్ చూసేసారు కదా ఫ్రెండ్స్, నెక్స్ట్ కలెక్షన్తో అయితే కలుద్దామండి. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్.